ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, చాలామంది కూడా ఎన్నో సంబంధాలనేవి చూస్తూ ఉంటారు, కానీ కొంచెంలో తప్పిపోవటం అని అంటారు. కుదురుతుందేమో అని ఆశ పెట్టుకుంటారు, ఆశ నడియాస అవుతుంది. అది ఆడపిల్లల విషయం కావచ్చు, మగపిల్లల విషయంలో కావచ్చు, ఎవరికైనా చాలా చాలా బాధ అనిపిస్తుంది. సంబంధాలు చూస్తున్నప్పుడు చక్కగా మంచి సంబంధము కుదిరితే బాగుంటుంది అని తల్లిదండ్రులు కూడా కోరుకుంటారు. సరే, ఏది ఏమైనా చక్కని సంబంధం కుదరాలి అని అంటే గురువారాల పాటు చేయండి. గురువారం ఒక నాలుగు గురువారాలు మీరు ఆచరించాల్సింది. గురువారం పసుపు రంగు వస్త్రాలు అనేవి ధరించి మీరు ఇంట్లోనే ఒక అరటి పిలక అనేది తెచ్చిపెట్టుకోండి. ఒకవేళ మా ఇంట్లో అరటి చెట్టు పెట్టుకునేంత ప్రదేశం లేదమ్మా అనుకుంటారేమో, చిన్నది ఒక అరటి పిలక ఒక తొట్టిలో పెట్టుకోండి. పెట్టి అరటి చెట్టు మొదట్లో నీళ్లు పోసి ఆ తర్వాత ఆ అరటి చెట్టు కింద దీపారాధన అనేది చక్కగా చేయండి. ఆవు నెయ్యి వేసి ఒక ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఆ అరటి చెట్టుకి ఒక చిన్నది ఇలా పూలదండ అనేది కూడా ఒకటి వేయండి. పసుపు కుంకుమ చక్కగా అలంకరించండి ఆ తొట్టి ఏదైతే ఉంటుందో అక్కడ. అలాగే అరటి చెట్టు మొదలిలో కూడా చక్కగా ఇలా పసుపు రాసి బొట్టు పెట్టండి. అలా అలంకరణ అనేది కూడా చక్కగా చేసిన తర్వాత చక్కగా మీరు ప్రార్థించుకోండి. అతి త్వరగా చక్కని సంబంధం కుదరాలి అని చెప్పేసి అనుకోండి. ఆ తర్వాత తీపి పదార్థం ఏదైనా నైవేద్యం పెట్టండి. పాలతో చేసినటువంటి క్షీరాన్నము కానీ అలా నైవేద్యం పెట్టండి. ఇవి ఎందుకోసం తెలియచేస్తున్నంటే నాకు కామెంట్స్లో త్వరగా వివాహం జరగాలంటే ఏం చేయాలి చెప్పండి అమ్మా అని చెప్పేసి కొంతమంది కామెంట్ పెట్టారు. అలాగే త్వరగా మంచి ఉద్యోగం పొందాలంటే ఏం చేయాలమ్మా అని కూడా కామెంట్ పెట్టారు. అందుకోసం నేను ఒకసారి కాకపోతే ఒకసారైనా తప్పకుండా చదువుతా నాన్న. దేని గురించైనా మీకు ఇది అవసరము అని అనుకున్నది ఏదైనా ఉంటే మీరు కామెంట్ రూపేణా పెట్టండి, తప్పనిసరిగా నేను రెస్పాండ్ అవుతాను. మా వాళ్ళైనా చదివి నాకు చెప్తారు తప్పకుండా. ఇప్పటికి చాలాసార్లు తెలియచేశాను, కానీ పాపం ఎవరో అడిగారు, త్వరగా మంచి సంబంధం కుదరాలంటే చెప్పండి అమ్మా అన్నారు, మంచి ఉద్యోగం పొందాలంటే చెప్పండి అమ్మా అన్నారు, డబ్బులు బయట ఆగిపోతే తిరిగి రావడానికి ఏం చేయాలని అడిగారు. కొన్ని కామెంట్స్ నేను చదివాను, వాటన్నిటికీ తప్పకుండా నేను వీటిల్లో తెలియచేస్తాను నాన్న. గురువారం నాడు తప్పనిసరిగా మీరు ఆచరించవలసింది పసుపు రంగు వస్త్రాలు ధరించి అరటి చెట్టు మొదటిలో నీళ్లు పోసి అరటి చెట్టుకి చక్కగా మీరు ప్రార్థించుకొని త్వరగా వివాహం జరగాలి అని ఒక పూలమాల కూడా వేసి పసుపు కొద్దిగా రాసి బొట్టు పెట్టి అలంకరణ అంటారు, అలా చేసి ఆ తర్వాత ఒక తీపి పదార్థము నైవేద్యం పెట్టండి. ఈ విధంగా చేశారు అంటే దాదాపుగా రెండు మూడు వారాల కల్లానే ఒక శుభవార్త వినటము అనేది జరుగుతుంది. అమ్మ మాకు అరటి చెట్టు పెట్టుకునేంత స్థలం లేదు అనుకుంటే ఒక చిన్న తొట్టిలో అయినా ఒక పిలక తెచ్చి పెట్టండి.
అంతే తప్పించి ఏదైనా మనసుంటే మార్గం ఉంటుంది. సో ఈ పరిహారం అనేది చక్కగా సపోర్ట్ చేస్తుంది నాన్న, అందుకోసం తెలియజేసా. ఇంకా ఏమైనా సందేహాలుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని మీరు కలవటానికి ప్రయత్నం చేయండి. హైదరాబాద్ చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను నాన్న, ఎప్పుడు కూడా చిక్కడపల్లిలో ఉంటాను. అయితే ఏవైనా పర్యటనలు అనేవి ఉన్నాయంటే నేను తెలియచేస్తా. ప్రస్తుతం మాత్రం వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి ఇలా కొన్ని ప్రాంతాలు పర్యటన చేసేది ఉన్నాయి. అవి డేట్స్ ఎప్పుడు అనేది తర్వాత నేను డెఫినెట్గా తెలియచేస్తాను. అక్కడ డైరెక్ట్గా మీరు ప్రాసెస్ అనేది ఉంటుంది, ఎలా ఏంటి అనేది కనుక్కొని కలవచ్చు. దైవిక వస్తువులు అక్కడ కూడా పొందవచ్చు నాన్న. చక్కగా దైవిక వస్తువులు అనేవి కూడా మీరు కలెక్ట్ చేసుకోండి. అదృష్ట ఐశ్వర్య కవచాలు కావచ్చు, అలాగే శ్రీచక్రము అని, శక్తి కంకణము అని, ఇవన్నీ కూడా కొన్ని తెలియచేస్తున్నాను నేను. సో ఈ వస్తువులన్నీ కూడా చక్కగా మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. మరి అతి త్వరగా వివాహం కుదరాలంటే అనేది కూడా ఉంటుంది. మీరు వ్యక్తిగతంగా కలవటానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా వాటి పరిష్కారం అనేది కూడా వ్యక్తిగత జాతక పరిశీలన చేసిన తర్వాత తెలియచేయటం జరుగుతుంది. ఇప్పుడు తెలియజేసింది ఓవరాల్గా ప్రతి ఒక్కరు కూడా ఆచరించవచ్చు. ఒకవేళ పిల్లలు స్టేట్స్లో ఉన్నారమ్మా మరి ఎలాగో అని ఉంటే పిల్లల్ని కన్నా తల్లిదండ్రులు ఆచరించవచ్చు. ఇప్పుడు నేను చెప్పింది ఈ పసుపు రంగు వస్త్రాలు ధరించి తల్లిదండ్రులు ఆచరించండి నాన్న, తప్పులేదు. పిల్లలు అందుబాటులో లేనటువంటి వాడికి అలా చేయండి. డెఫినెట్గా మీ పిల్లలకి చక్కని సంబంధము అనేది కుదురుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.